Hello everyone, welcome to Mummies one. నేను మీ దేవిని. ఈరోజు మన ఛానల్లోని Mirror glaze cake, అదేనండి కొంతమంది marble cake అని కూడా అంటారు. ఈ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చెప్తాను. సో దానికన్నా ముందు ఈ ఛానల్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీనికోసం అయితే నేను ముందుగానే కేక్ని అయితే బేక్ చేసుకున్నాను. ఇది ఎగ్లెస్ కేకు ప్రీమిక్స్తో ప్రిపేర్ చేశాను అనమాట. సో ఇది పూర్తిగా చల్లారిన తర్వాత కేక్ని అయితే డిమోల్డ్ చేసుకుంటున్నాను. సో డిమోల్డ్ చేసి 3 లేయర్స్గా అయితే కట్ చేసుకుంటున్నాను. మీకు 2 లేయర్స్ కావాలంటే కట్ చేసుకోవచ్చు, లేదంటే 3 లేయర్స్, లేదంటే 4 లేయర్స్. సో ఏదైనా కేక్ అనేది హాఫ్ కేజీ కొంచెం క్వాంటిటీ తక్కువ ఉంటే 3 లేయర్స్ అంటే ఉంటే మనకి ఆ టేస్టు ఆ క్రీమ్ కూడా తెలుస్తుంది అనమాట. సో నేను ఏ కేక్స్ అయినా సరే 3 లేయర్స్గానే కట్ చేస్తానండి. 4 లేయర్స్ అనుకోండి కొంచెం కేక్ అనేది బాగా పల్చగా అయిపోతుంది అనమాట. సో మనం వాటర్ అనేది వేస్తూ ఉంటాం కదా. సో అలా 3 లేయర్స్ కట్ చేసిన తర్వాత పై లేయర్ కొంచెం డిస్టర్బ్ అయ్యింది, కొంచెం చిదిగిందనమాట. సో ఏం పర్వాలేదండి, మనం యూస్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చెప్తానమాట. సో ఒక్కొక్కసారి ఇలా అవుతూ ఉంటాయి, మనం కంగారు పడిపోకుండా కొంచెం జాగ్రత్తగా మెయింటెనెన్స్ చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ లేయర్ అయితే పెట్టేసుకున్నాను, కింద బాటమ్ లేయర్ పెట్టి షుగర్ వాటర్లోని మనం పైనాపిల్ తోటి క్రష్ కలుపుకొని ఆ వాటర్ తోటి అయితే మనం క్రష్ సోక్ చేసుకున్నాము అంటే ఆ ఫ్లేవర్ ఎక్కువగా తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే నేను బ్యాటర్లోను కూడా పైనాపిల్ ఫ్లేవర్ ఎసెన్స్ అనేది కలుపుకున్నాను. సో మనకి ఎసెన్స్ ఉంటే ఎసెన్స్ వేసుకోవచ్చు, లేదు అంటే ఎమోషనల్ దొరుకుతుంది, అది కలర్ కూడా వస్తుందన్నమాట, అదైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఫిల్లింగ్కి క్రీమ్ అనేది అప్లై చేసుకుంటున్నాను. క్రీమ్లో ఎటువంటి కలర్స్ కానీ లేదు అంటే మనం ఎసెన్స్ కానీ కలపలేదు, జస్ట్ ప్లెయిన్ క్రీమ్ కొన్ని వేసుకున్నాను. మధ్యలోని మాత్రం క్రీమ్ ఫిల్లింగ్ అయిపోయిన తర్వాత క్రష్ అనేది దొరుకుతుంది కదా మనకి, పైనాపిల్ క్రష్, అది వేసుకున్నాను అనమాట. సో ఇలా ఫినిషింగ్ ఇచ్చేసిన తర్వాత నేను వైట్ చాకో చిప్స్ తోటి ఫిల్లింగ్ అనేది ఇస్తున్నాను మధ్యలోకి. మనకి సీజన్ వేలిగా మనకి పైనాపిల్ దొరుకుతున్నాయి అంటే అవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ చాకో చిప్స్ ప్లేస్లోనే అవి వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి నేను వేయలేదు. సో సెకండ్ లేయరు కొద్దిగా డిస్టర్బ్ అయ్యింది అని అన్నాను కదా, దాన్ని కొంచెం జాగ్రత్తగా సెట్ చేసుకొని వాటర్ తోటి సోక్ చేసుకోవాలి మన షుగర్ వాటర్ తోటి అనమాట. సో జాగ్రత్తగా చూసుకోవాలండి, మరీ వాటర్ ఎక్కువైపోతే ఆ చిదిగిపోయిన కేక్ ముక్కలు అనేది బయటకు వచ్చేస్తూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా చేసుకొని ఆ తర్వాత క్రీమ్ అనేది అప్లై చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా అటు ఇటు డిస్టర్బ్ అవ్వకుండా, కేక్ ఎక్కడికి డిస్టర్బ్ అవ్వకుండా కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే మనకి చక్కగా సెట్ అయిపోతుంది అనమాట.
సో వన్స్ ఏం మనం షుగర్ వాటర్తో సోక్ చేసి క్రీమ్ కానీ అప్లై చేస్తామంటే మనకి ఎటువంటి డ్యామేజ్ అయిన కేక్ కూడా, చిరిగిపోయిన కేక్ కూడా మనకి సెట్ అయిపోతుందండి. మరి ఏం పర్వాలేదన్నమాట, దానికోసం టెన్షన్ తీసుకునే అవసరం లేదు. అలా 3 లేయర్లు పెట్టేసి క్రమ్ కోట్ చేసిన తర్వాత నేను 15 minutes 1 hour వరకు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత తీసి మనం బయట క్రీమ్ని ఎలా అప్లై చేసుకోవాలి అనేది కూడా చెప్తున్నాను అనమాట. సో చాలామంది సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ కూడా మీరు కేక్ క్రీమ్ని ఎలా అప్లై చేస్తున్నారు అనేది చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళ కోసమైతే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈ టిప్ చూపిస్తున్నాను. ప్యాలెట్ నైఫ్తోని క్రీమ్ అనేది అప్లై చేసుకొని బోర్డుకి తగిలేలాగా, అంటే ప్యాలెట్ నైఫ్ అంచు బోర్డుకి తగిలేలాగా క్రీమ్ని కేక్కి అప్లై చేసుకుంటూ వెళ్ళాలి. సో నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. సో అర్థం అవ్వకపోతే నా కామెంట్ సెక్షన్లో సో ప్లీజ్ మళ్ళీ అడగండి డౌట్స్ అనేవి, నేను డెఫినెట్గా మీకు ఆన్సర్ అయితే ఇస్తాను. సో ఆ ప్యాలెట్ నైఫ్తో అంతా క్రీమ్ అంతా అప్లై అయిపోయిన తర్వాత ట్రాన్స్పరెంట్ షీట్ అనేది ఉంటుంది కదా, దాంతో స్క్రాపర్ తోటి స్మూత్ ఫినిషింగ్ అయితే ఇచ్చేసుకుంటున్నాను. సో ఈ మార్బుల్ కేక్కి కొంచెం అడ్వాన్స్ ఏంటంటే మనకి నార్మల్ కేక్స్కి అయితే షార్ప్గా మనం ఎడ్జెస్ షార్ప్ తీసుకుంటాం కదా. సో ఈ మార్బుల్ కేక్ అదే గ్లాసీ కేక్కి అయితే మాత్రం మనకి కేక్ షార్ప్గా అవసరం లేదనమాట. సో ఆ ఎడ్జెస్ ఏవి అయితే ఏవే ఉన్నాయో అవి మనకి కొంచెం కర్వ్ టైప్లో ఉంటే బాగుంటుంది. కొంచెం మన మార్బుల్ ఎఫెక్ట్ కిందకి గ్లాజీగా వస్తుంది కదా, ఆ లిక్విడ్ అనేది కిందకి గ్లాజీగా వస్తుంది అన్నమాట. సో ఫినిషింగ్ అయితే అయిపోయింది కదా, బోర్డుని అయితే క్లీన్ చేసుకొని నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. అది కూలింగ్ అయ్యేలోపు మనం గ్లాసీ ఎఫెక్ట్ ఎలా తెచ్చుకోవాలి అనేది చెప్తాను. సో దీనికోసం 250 ml whipping క్రీమ్ని అయితే తీసుకుంటున్నాను. చాలామంది విప్పింగ్ క్రీమ్ ప్లేస్లోని మరి ఇంకేదైనా వేసుకోవచ్చా అంటే వేసుకోవచ్చా అండి. మనకి మిల్క్ క్రీమ్ ఉంటుంది కదా, విశాఖ డైరీ మిల్క్ క్రీము, ఆ క్రీమ్ని అయితే వేసుకోవచ్చు. కాకపోతే మనకి బడ్జెట్ కొంచెం అది కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా. మనం విప్పింగ్ క్రీమ్ అయితే మనం కేక్స్ చేస్తూ ఉంటాం కాబట్టి అదైనా ఉంటుంది. సో ఆ తర్వాత ఇందులోని పావు కప్పు కార్న్ సిరప్ అనేది వేసుకోవాలి. కార్న్ సిరప్ అనేది ఎలా చేయాలి అనేది మీకు షార్ట్ వీడియోస్లోనే నా ప్రీవియస్ వీడియోస్లో చూపించానండి. ఒకసారి మీకు కావాలి అనుకుంటే ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఈ కార్న్ సిరప్ ప్లేస్లోని మీకు కావలసిన న్యూట్రల్ జెల్ అయినా వేసుకోవచ్చు, అలాగే అగర్ అగర్ అయినా వేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఆ రెండు వాడలేదు, నేనైతే కార్న్ సిరప్పే వేసుకున్నాను. సో ఎలా వస్తుంది అనేది అయితే నాకు తెలియదండి. సో మీరు కూడా యాస్టిస్గా కావాలి అనుకుంటే కార్న్ సిరప్పే వేసుకోవచ్చు. సో ఈ కార్న్ సిరప్ వేసిన తర్వాత ఈ క్రీము కార్న్ సిరప్ కొంచెం కరిగేంత వరకు జస్ట్ లో ఫ్లేమ్లోనే మంట మీద పొయ్యి మీద పెట్టుకొని జస్ట్ వెయిట్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత 250 గ్రామ్స్ వైట్ చాక్లెట్ బార్ అనమాట వేసుకోవాలి. వైట్ కాంపౌండ్ బార్ వేసుకొని ఈ వేడికి ఆ చాక్లెట్ అనేది మంచిగా మెల్ట్ అయిపోతుంది అనమాట. సో అలా వేసి వదిలేసే కన్నా అలా కొంచెం అలా తిప్పుతూ ఉంటే మనకి జస్ట్ అలాగా మిక్స్ అయిపోతుంది. సో మంచి గ్లాసీ ఎఫెక్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో మనం అలా కలుపుతూ ఉంటే చాక్లెట్ మొత్తం అలా మెల్ట్ అయిపోతుంది అనమాట. సో లాస్ట్కి ఇలా విధంగా వస్తుంది. జస్ట్ ఒక 15, 5, 10 మినిట్స్లోనే మనకి చాక్లెట్ మొత్తం మెల్ట్ అయిపోయి మంచి గ్లాసీ ఎఫెక్ట్ అయితే వస్తుందన్నమాట. ఈ క్రీము అలాగే కార్న్ సిరప్, చాక్లెట్ మొత్తం బాగా మిక్స్ అయిపోయిన తర్వాత చిన్న చిన్న లమ్స్ లాగా ఏమైనా ఉంటే మనకి స్టెయినెస్ చేసేసుకుంటే ఆ లమ్స్ కూడా లేకుండా వస్తుంది. సో మనం 2 కలర్స్ మిక్స్ చేసుకోవాలి అనుకుంటే నేను ఇలా 2 బౌల్స్లో సగం సగం అనేది తీసుకున్నాను. మనకి ఇంకా ఎక్కువ కలర్స్ కావాలి అనుకుంటే ఇంకొంచెం డివైస్ చేసుకోవచ్చు అనమాట. నేను జస్ట్ 2 కలర్స్లోనే ఎఫెక్ట్ చేస్తాను. ఒక కలర్లోనైతే ఒక బౌల్లోని ఆరెంజ్ 2 డ్రాప్స్ అనేవి వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇదైతే చూసారా మంచి గ్లాసీ లుక్ వచ్చింది. కలర్ వేయగానే మనకి ఆ గ్లాసీ లుక్ అనేది మనకి వీడియోలోనే తెలిసిపోతుందండి. సో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. అలాగే ఇది బాగా మిక్స్ అయిన తర్వాత సెకండ్ దాంట్లోని కూడా 1 డ్రాప్ అయితే నేను లావెండర్ కలర్ అయితే వేసుకుంటున్నాను. ఒక దాంట్లోని ఆరెంజ్ కలర్ వేసుకున్నాను, ఒక దాంట్లోనైతే లావెండర్ కలర్ వేసుకున్నాను. ఈ లావెండర్ కలర్ మిక్స్ చేసింది అయితే చాలా కొద్దిగా మిక్స్ క్వాంటిటీ తీసుకున్నాను అనమాట, ఎక్కువగా తీసుకోలేదు. ఎక్కువ అంటే ఈ లావెండర్ కలర్ ఎక్కువగా నేను మిక్స్ చేయలేదనమాట. సో ఇది కూడా మంచి కలర్ అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో పెట్టాల్సిందేనండి. మీరు ట్రై చేశారా లేదా అనేది నాకు కూడా తెలుస్తుంది కదా. సో ఈ రెండు మిక్స్ అయింది పక్కన పెట్టుకున్న తర్వాత మనం కేక్ని తీసుకొని ఎలా అరేంజ్ చేసుకోవాలో చెప్తాను. మనం టర్నింగ్ బోర్డు మీద ఒక ప్లేట్ పెట్టుకొని, పెద్ద ప్లేటు, దాని మీద ఒక బౌల్ లాంటిది ఏదైనా తీసుకొని దాని మీద మనం కేక్ అనేది పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుంటే మనం ఇప్పుడు మనం కలర్ మిక్స్ చేసుకున్న ఈ కార్న్ సిరప్ అది ఉన్నది కదా, ఈ చాక్లెట్ మొత్తం కేక్ మీద వేసేసరికి ఆ ఎక్స్ట్రాది అంతా మనకి కింద ప్లేట్లోకి అయితే వచ్చేస్తుంది అనమాట. సో మనకి ఎక్కడ ఫ్లోర్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా చక్కగా ఉంటుంది. మనం అలా వేసిన తర్వాత అస్సలు దీనికి ప్యాలెట్ నైఫ్ కానీ స్పూన్ కానీ అసలు ఏమి పెట్టవసరం లేదండి. మంచిగా అలాగా ఎక్స్ట్రాస్ అంతా జారిపోతుంది. మనకి ఎక్కడైనా సరే మనకి కేక్ కనిపిస్తుంది అనేటప్పుడు ఇంకొంచెం అక్కడ ఆ సిరప్ అనేది వేసుకుంటే కనుక అది కూడా కవర్ అయిపోతుంది అనమాట. సో చూసారు కదా, మనం వేస్తూ ఉంటేనే మీకు కేక్ మీద గ్లాజీ లుక్ అంటే మిర్రర్ లుక్ అనేది ఎలా కనిపిస్తుందో మీకే అర్థమవుతుంది అనమాట. సో చూసారు కదా ఎంత మిర్రరీగా గ్లాజీగా కనిపిస్తుందో, అదనమాట గ్లాజీ అండ్ మిర్రర్ లుక్ అనమాట. సో ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చిన సిరప్ మొత్తం ప్యాలెట్ నైఫ్తోనైనా లేదంటే దేనితోనైనా అడ్జస్ట్ మొత్తం ప్లేట్లోకి తీసేసుకొని ఇంకో కలర్ మిక్స్ చేసాం కదా, అది మనం డిజైన్ బట్టి ఉంటుంది. నేనైతే వన్ సైడ్కి వేసుకున్నాను. మీకు నచ్చిన డిజైన్స్ లాగైనా వేసుకోవచ్చు అన్నమాట. మార్బుల్ ఎఫెక్ట్ కావాలి అనుకుంటే మనకి ర్యాండమ్గా ఎలా పడితే అలా వేసుకుంటే చక్కగా మనకి మార్బుల్లోని ఎలా ర్యాండమ్గా వస్తుందో డిజైన్ అలా వస్తుంది. సో నేనైతే వన్ సైడ్కి అయితే అలా ఒక డిజైన్ ప్యాటర్న్ అనేది అనుకోలేదు, జస్ట్ వన్ సైడ్కి అయితే ఆ కలరు లావెండర్ కలర్ అనేది వేసి జస్ట్ అలా ఉంచేసాను అనమాట. సో అది కూడా ఎక్స్ట్రా చాక్లెట్ ఏదైనా ఉన్నది అంటే అది అలా జారిపోతుంది కిందకి. మనకి ఏదైనా ప్యాలెట్ నైఫ్తోనైనా లేదంటే స్క్రాపర్తోనైనా కొంచెం మొత్తం అంతా ఎక్స్ట్రా జారిందంతా కిందకి తీసేసుకొని కేక్ బోర్డ్ అంతా క్లీన్ చేసుకొని మనమైతే ఫ్రిడ్జ్లో ఒక్క 5 మినిట్స్ అలా పెట్టుకుంటే మనకి మంచి గ్లాజీ లుక్ అనేది వస్తుంది. చూసారు కదా నా హ్యాండ్ అయితే ఎలా కనిపిస్తుందో, ఇదేనండి మిర్రర్ ఎఫెక్ట్ అంటారనమాట. సో మనకి ఇలా చెయ్యి పెట్టగానే మీకు నా హ్యాండ్ అయితే కనిపిస్తుంది కదండి కేక్ పైన, ఇది పర్ఫెక్ట్గా మిర్రర్ గ్లాజీ లుక్ వచ్చినట్టు అనమాట. సో ఇది మిర్రర్ గ్లాజీ కేక్ అని అంటారు, కొంతమంది మార్బుల్ కేక్ అని అంటారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అంటారనమాట. కానీ నిజంగా చెప్పాలంటే మిర్రర్ గ్లాజీ కేక్ అనమాట దీని పేరు. సో అంతేనండి. దీని మీద మనకి నచ్చితే నాజిల్తో డిజైన్ అయినా వేసుకోవచ్చు, లేదు సింపుల్గా కావాలి అనుకుంటే నా దగ్గర కొన్ని పర్ల్స్ ఉన్నాయి, ఆ పర్ల్స్ తోటి అలా చిన్న చిన్న పర్ల్స్ తోటి అలాగే చాక్లెట్స్ తోటి చిన్న లైట్గా డెకరేషన్ అనేది ఇచ్చేసాను. ఈ మధ్యకాలంలో ఎక్కడ బేకరీస్లో చూసినా సరే మనకి నాజిల్తో డిజైన్ అనేది చాలా తక్కువగా ఇస్తుంది అనమాట. సో అలాగే ఈ మన బేకరీ స్టైల్లో లాగే చేశాను. సో ఈ కేక్ మీకు ఎలా నచ్చిందో లేదో నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే వాళ్ళని కూడా కొత్తగా చూస్తున్న వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను ఏది వీడియోస్ చేస్తున్నా సరే మీ ప్రతి ఒక్క వీడియో మీ నోటిఫికేషన్లోకి అయితే వస్తుందన్నమాట. సో మీ ఎంకరేజ్మెంట్ వల్ల నేను ఇంత దూరం వచ్చానండి. ఇంకొంచెం ఎంకరేజ్ చేస్తే ఇంకొంచెం నా ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. ఉంటాను, బాయ్ బాయ్.